ఆంధ్ర తెలంగాణ రైతులందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు వచ్చి శేఖర్ అండి. మా డైరీ ఫామ్ పేరు వచ్చి శేఖర్ డైరీ ఫామ్ అండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవారు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కొత్త కొత్త వీడియోస్తో ముందుకు రావడం జరుగుతుందండి. అలాగే ఈ వీడియో వచ్చేసి ప్యూర్ క్వాలిటీ ముర్రా గేదెలు అయితే మా డైరీ ఫామ్లో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి ఉంటాయండి. పాడి ఉంటాయండి, అలాగే ప్రెగ్నెంట్ కూడా ఉంటాయండి. మీకు ఏ కావాల్సిన కూడా ప్యూర్ క్వాలిటీ ముర్రా అలాగే గ్రేడ్ ముర్రా రెండు కూడా హెవీ సైజ్ గేదెలు అయితే మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సేల్కుంటాయండి. ఒకవేళ మీరు మీరు పాడి తీసుకుంటే కనుక ఇక్కడే రెండు రోజులు ఉండి నాలుగు పూటలు పాలు చూసుకుండి మీకు ఒకే అనిపిస్తే తీసుకోవచ్చండి. ఒకవేళ ప్రెగ్నెంట్ తీసుకుంటే కనుక మీకు మైక్ కానీ బుడ్డల మైక్ కానీ రొమ్ము కంప్లైంట్కి కానీ ఏమన్నా ప్రాబ్లం వచ్చినా కూడా మనం ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు అయితే మనం గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. లెటర్ అది రాసి మీరు పాడి తీసుకుంటే ఇక్కడ రెండు రోజులు ఉండి నాలుగు పూటలు పాలు చూసుకోవచ్చండి. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. హెవీ సైజ్ గేదెలు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సేల్కి ఉంటాయండి మా దగ్గర. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర బూరుగుపూడి గ్రామం అండి. మా డైరీ ఫామ్ అడ్రస్ వచ్చి మీకు మీకు ఎవరికన్నా కావాలంటే కనుక స్క్రీన్ మీద అయితే నా నెంబర్ ఉంటుంది, మీరు ఆ నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా రావచ్చండి, ఇబ్బంది ఏమి ఉండదు. రేట్లు అయితే ఫిక్స్డ్ రేట్లు కాదండి, గేదెని బట్టి గేదె పాలను బట్టి ఉంటుందండి రేట్లు. చూసుకోండి, హెవీ సైజ్ గేదెలు అయితే మనకి ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సేల్కి ఉంటాయండి. చూసుకోండి, ప్రెగ్నెంట్ ఉంటాయండి, అలాగే మనకి డెలివరీ అయిపోయి పాడి గేదెలు కూడా ఉంటాయండి. చూసుకోండి, గేదె క్వాలిటీ కానీ గేదె కింద రమ్ము తీరు కానీ ప్రతిదీ కూడా మీరు ఇక్కడ డైరెక్ట్గా వచ్చి మీరు రెండు రోజులు ఇక్కడ ఉండి ప్రతిదీ అను అన్నీ అనుకూలంగా ఉంటేనే తీసుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదండి. కొత్తగా ఎవరైనా డైరీ ఫామ్ పెడితే కనుక కొంచెం అనుభవం ఉన్న రైతుని కూడా మీ వెంట తీసుకుని వచ్చి గేదెలను అయితే సెలక్షన్ చేసుకుంటారని నేను చెప్తున్నానండి కొత్తగా డైరీ ఫామ్ పెట్టేవారికి. ఎందుకంటే కొద్దిగా అనుభవం లేక కొంచెం గేదెలు క్వాలిటీ తక్కువలో ఉన్న గేదెలను తీసుకుంటున్నారండి కొత్తగా పెట్టేవారు. అందు గురించి కొద్దిగా అనుభవం ఉన్న రైతులను మీకు కూడా తీసుకుని వచ్చి ఇక్కడ గేదెలను అయితే సెలక్షన్ చేసుకోవాలి అని నేను చెప్తున్నానండి కొత్తగా డైరీ ఫామ్ పెట్టేవారికి. ఆల్రెడీ డైరీ నడిపే వాళ్ళకి అయితే కొద్దిగా అనుభవం ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదండి. చూసుకోండి, క్వాలిటీని క్వాలిటీని బట్టి ప్రైజ్ ఉంటుందండి. ప్యూర్ క్వాలిటీ ముర్రా అండి. ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మా డైరీ ఫామ్లో సేల్కి ఉంటాయండి. ఇంకా ఎవరన్నా కన్నా కనుక డీటెయిల్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద అయితే మన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు మాట్లాడొచ్చండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర బూరుగుపూడి అండి. మా డైరీ ఫామ్ అడ్రస్ వచ్చి. నా పేరు వచ్చి శేఖర్ అండి.